Mukunda Jewellers, Mukunda Jewellers, Mukunda Jewellers factory outlet త్వరలో మీ చందానగర్లో.
చీపురు విషయంలో పాటించే వాస్తు నియమాలు ఇంటి వాతావరణాన్ని ఆనందం, శాంతి, శ్రేయస్సుతో నింపడానికి సహాయపడతాయి. చీపురులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. అందువల్ల చీపురుని సరైన చోట పెట్టకపోయినా, సరైన రోజున కొనుగోలు చేయకపోయినా లక్ష్మీదేవి ఆగ్రహం కలుగుతుందట. చీపురు విషయంలో వాస్తు నియమాలు. చీపురుతో పనైన తర్వాత దాన్ని పెట్టే ప్లేస్ విషయంలో కూడా శ్రద్ధ వహించాలి. ఎవరూ చూడని విధంగా గదిలో ఓ మూలలో ఉంచాలి. మీరు డబ్బును ఎలా జాగ్రత్తగా చూసుకుంటారో చీపురును కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. చీపురు లేదా డస్ట్ ప్యాన్ని ఎప్పుడూ నిటారుగా ఉంచకూడదు. తలకిందులుగా పెట్టొద్దు. ఎల్లప్పుడూ కింద పడుకోబెట్టాలి. ఇంట్లో ఉన్న చీపురు పాతదై కొత్తది కొనాలని ఆలోచిస్తుంటే కొనడానికి ముందు సరైన రోజేంటో తెలుసుకోండి. సోమవారం రోజు చీపురు కొనడం అశుభంగా పరిగణించబడుతుంది. శనివారం శనీశ్వరుడి రోజు కనుక శనివారం కూడా చీపురు కొనకూడదు. ఈ రోజున చీపురు కొనడం వల్ల లేదా పారేయడం వల్ల శనిదోషం కలుగుతుందని నమ్ముతారు. శుక్లపక్షంలో చీపురు కొనడం మంచిది కాదు. డైనింగ్ రూమ్లో చీపుర్లు ఉంచకూడదు. డైనింగ్ రూమ్లో చీపురు పెట్టుకోవడం వల్ల ఇంటికి పేదరికం వస్తుంది. ఆర్థిక సంక్షోభం తీవ్రమవుతుంది. కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు మురికి, దుమ్మును తొలగించడానికి చీపురు చాలా అవసరం. అయితే ఇంటిని పాత చీపురుతో కాకుండా కొత్త చీపురుతో శుభ్రం చేయండి. ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. కొత్త ఇంట్లో పాతది లేదా విరిగిన చీపురును ఎప్పుడూ ఉపయోగించొద్దు. గురువారం రోజున కొత్త చీపురు కొనడం శుభప్రదం. అది కూడా కృష్ణపక్షంలోని గురువారం చీపురు కొంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం.